నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా.
రైతాంగానికి నీళ్లివ్వడం చేతకాకపోతే కేసీఆర్కు కాళేశ్వరం ప్రాజెక్టును అప్పగిస్తే మూడు రోజుల్లో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అన్నారు. ఆదివారం పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన చందర్తో కలిసి మాట్లాడారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధిలో ముందుకు సాగి సుభిక్షంగా ఉంటే, అజ్ఞాని రేవంత్ పాలనలో తెలంగాణ రాష్ట్రం తిరోగమనంలోకి వెళ్ళిందన్నారు. మూర్ఖపు పాలనతో ప్రజలు విసిగిపోతున్నారన్నారు. తెలంగాణ ప్రాంతాన్ని కేసీఆర్ సుభిక్షంగా ఉంచితే ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి అప్పులపాలు చేస్తున్నాడని ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ కావాలని రైతాంగానికి నీళ్లందించడం లేదని విమర్శించారు. లక్షలాది ఎకరాలకు కావలసిన సాగునీరు సిద్ధంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లు కంపు మాటలతో కాలం వెల్లదీస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు జోన్ పరిధిలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల, కన్నెపల్లి బ్యారేజీలకు ఎలాంటి ఇబ్బందులు లేవని, లక్షలాది ఎకరాలకు నీళ్లందించేందుకు సిద్ధంగా ఉన్నాయని, ఈ ప్రభుత్వానికి నీటి నిల్వలు వాడుకోవాలన్న సోయి కూడా లేదని దుయ్యబట్టారు.
అజ్ఞానికి కూడా జ్ఞానం తెప్పించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. రా వచ్చి నేర్చుకో. ఇవాళ పిలువు నువ్వు, రండి కేసీఆర్ గారు ఎట్లా ఆన్ చేయాలను కాళేశ్వరం పంపు చూపించండి అంటే ఇంత అనారోగ్యకర పరిస్థితుల్లో కూడా వస్తాడు. తెలంగాణ కొరకు కేసీఆర్ కమిట్మెంట్ అది. నీ మూర్ఖపు మాటలు, నీ చిల్లర వేషాలు, చిల్లర చేష్టలు మానుకొని రైతాంగానికి ఎట్లా నీళ్ళు ఇవ్వాలో ఆలోచించాలి. ఇప్పటికే రెండు పంటలు ఎండబెట్టినావు, రెండు యాసంగిలు పోయినాయి మీ దుర్మార్గం వల్ల. కోట్లాది రూపాయలు ఆదాయం సృష్టించే అవకాశం పోగొట్టినావు, ఒకవైపు రైతాంగానికి, మరొకవైపు ప్రభుత్వానికి. మీ అత్యాశ వల్ల, మీ మూర్ఖత్వం వల్ల, మీ అజ్ఞానం వల్ల రాష్ట్రం మళ్ళీ తిరోగమనంలోకి పోతూ ఉంది. అన్ని రంగాల్లో మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందు పరిస్థితుల్లోనే పునరుత్థానం చేస్తూ ఉంది. వరుసగా పదేళ్ళు మేము ఇచ్చిన కరెంటు, నిరంతర కరెంటును ఇచ్చే పరిస్థితుల్లో లేరు మీరు. కరెంటు ఎప్పుడు పోతుందో, ఎందుకు పోతుందో, ఎందుకు మళ్ళీ గతంలో లాగా ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయో, ఎందుకు మళ్ళీ రైతుల మోటార్లు కాలిపోతున్నాయో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళను, మిషన్ భగీరథ మంచినీళ్ళను కూడా ఇచ్చే తెలివి లేదు.
కరువును ఎదుర్కోవడానికి కట్టిన ప్రాజెక్టులను ఉపయోగించుకునే జ్ఞానం లేదు. నీ మూర్ఖ పాలనకు గత సంవత్సరం పదిహేను వేల కోట్ల నష్టంలోకి పోయింది. వచ్చే ఆదాయం పదకొ పదిహేను వేల కోట్లు తగ్గింది అని అంటే వాస్తవానికి పదిహేను కోట్లు పెరగాలి ప్రతి సంవత్సరం లెక్క ప్రకారం. కేసీఆర్ చేతికి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం పదిహేను వేలు పెరుగుతూ వచ్చింది. అరవై వేల ఆదాయం మూడు రెండున్నర లక్షల కోట్లకు వచ్చింది. కానీ గత సంవత్సరం నీ నిర్వాహకం వల్ల ముప్పై వేల కోట్ల నష్టంలోకి పోయింది. కేసీఆర్ ముఖం చూసి కేసీఆర్ పరిపాలన కొనసాగుతుంది అనుకొని ఒక్క సంవత్సరంలోనే నీకు లక్ష యాభై వేల కోట్ల అప్పు ఇచ్చింది. కానీ నీ సక్కదనం తేలిపోయిన తర్వాత, నీ చేత కాదు అని అర్థమైన తర్వాత రాష్ట్ర ఆదాయం తగ్గుతుంది, మేము ఇచ్చిన అప్పు మళ్ళీ వెనక్కి రాదు అని భయం మొదలైంది కాబట్టి వాళ్ళు వెనకపోతున్నారు అప్పు ఇచ్చేవాళ్ళు. గది తెలుసుకోలేక నన్ను చెప్పుల దొంగలు లెక్క చూస్తున్నారు. అర్థమైన నువ్వు ఏడాదిలోనే నువ్వు ఏ దొంగవో అర్థమైన ప్రజలకు. అర్థం కానప్పుడు కేసీఆర్ వారసుడు అనుకుని ఇచ్చింది. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి తర్వాత వచ్చినాడు వాళ్ళ పద్ధతిలో పనిచేస్తారని అనుకుంటారు. కానీ నీ సక్కది అర్థమైంది, నీ సంగతి సంగతి అర్థమైంది, నీ సక్కదనం అర్థమైంది, దాంతోనే వెనక్కి పోతున్నారు. ఇవి తెలుసుకోకుండా ఒక్కరోజు ఇప్పటివరకు కేసీఆర్ గారు నీ పేరు తెచ్చుకోలేదు, నీ పేరు ఆయన ఉచ్చరించలేదు. కానీ కేసీఆర్ పేరు ఉచ్చరించకుండా ఒక్కరోజు నువ్వు నిద్రపోలే ఇప్పటివరకు. గది కేసీఆర్, ఇది నువ్వు. కేసీఆర్ను లేనే లేకుండా చేసినా, కేసీఆర్ను మాయం చేసినా, మాయమైన కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నట్టు నువ్వు? ప్రతిరోజు ఆరోగ్యం బాగలేదని చెప్పుకుంటే కూడా ఆయన గురించి ఇలా ఏడుస్తున్నావంటే నువ్వు నీ మానసిక స్థితి ఏందో, నువ్వేందో, నీ స్థాయి ఏందో అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీళ్ళు కనబడుతున్నాయి కింద గోదావరిలో. ప్రాణహిత కలిసిన తర్వాతనే నీళ్లున్నాయని, నీళ్లు ఉంటాయని కానీ అనేక సంవత్సరాల చరిత్ర చెప్పింది కాబట్టే కేసీఆర్ కాళేశ్వరం దగ్గరనే నీళ్ళు తీసుకోవడం ప్రారంభం చేసిండు. అది నిజమైన సంగతి ఇవాళ నిరూపితమవుతూ ఉంది. పై గోదావరిలో నీళ్లు లేవు. ఎస్ఆర్ఎస్పికి ఇప్పుడు ఇంకా నీళ్ళు వచ్చే పరిస్థితి కనబడతలేదు. మానేరులో నీళ్ళు వచ్చే పరిస్థితి కనబడతలేదు. కాళేశ్వరమే దిక్కు. కట్టిన కాళేశ్వరం సిద్ధంగా ఉంది నీళ్ళు అందించడానికి మీకు. ఇప్పుడు దాదాపు ఏడు లక్షల పైగా క్యూసెక్ నీళ్లు కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద అందుబాటులో ఉన్నాయి. వెంటనే కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర లిఫ్ట్లు ప్రారంభం చేయాలి. కాళేశ్వరం సిస్టమ్ మొత్తం వాడాలి.
ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇంకోవైపు మెదక్ జిల్లా కూడా నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్తో సహా ఇవి అన్ని కనుక నువ్వు ప్రారంభం చేస్తే ఒకవేళ ఆలస్యమయ్యే ప్రమాదం ఉంటే నీళ్ళ మళ్ళీ వెనక్కి తీసుకుపోయి ఎస్ఆర్ఎస్పి కూడా నీళ్ళని తీసుకునే అవకాశం ఉంది. దీంతోనే అన్ని వ్యవస్థల్ని సిద్ధం చేసి పెట్టిన కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ దాని అవసరం స్పష్టంగా కనబడుతుంది మొత్తం తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకి. వెంటనే కాళేశ్వరం ప్రారంభించి రైతాంగానికి నీళ్ళు అందించాలి, నీళ్ళు అందించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో నాయకులు కౌశిక్ హరి, నడిపెల్లి మురళీధర్రావు, పిటి స్వామి, పెంట రాజేష్, బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, నారాయణదాసు మారుతి, చిలకలపల్లి శ్రీనివాస్, అచ్చవేణు, నూతి తిరుపతి, ఇంజపురి నవీన్, జట్టవేన ప్రశాంత్, ఎరుగుదార్ల శ్రావణ్, బుర్ర వెంకటేష్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
మన నిరీక్షణ న్యూస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.